Volkswagen Polo G T T S I auto transmission D S G gear box మంచి కండిషన్లో ఉన్నది. హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక మంచి లగ్జరీ హ్యాచ్ బ్యాక్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. డిఎస్జి గేర్ బాక్స్ అనమాట. చాలా పవర్ఫుల్ గేర్ బాక్స్ ఇది. చాలా మంచి కండిషన్లో ఉంది, మంచిగా మెయింటైన్ చేసారు. రెడ్ కలరు, టెంప్టింగ్ కలరు. కేవలం తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్గా ఒరిజినల్ రీడింగ్ ఇది, నాన్ టాంపర్డ్ అనమాట. నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. రోడ్డు మీద పోతుంటే మంచి కంఫర్ట్ డ్రైవింగ్ అనేది ఫీల్ అయితే మీకైతే ఉంటుంది. డ్రైవ్ చేసే వాళ్ళకి చాలామందికి తెలుసు, వోక్స్ వాగన్ పోలో అంటే ఒక మంచి బ్రాండ్. వెహికల్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది, ఎలాంటి యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. రన్నింగ్ బార్డర్ అయినా చూసుకోండి, డోర్స్ అయినా చూసుకోండి, ఎక్కడ ఎలాంటి రిపేర్స్ కానీ ఏదైతే లేదు. ఇంటీరియర్ కూడా మంచి లగ్జరీగా ఉంటుంది. మనకి కార్ అయితే హంట్ హంటర్ రోడ్లో అవుతుంది. హన్మకొండ వరంగల్ హంటర్ రోడ్లో అయితే ఉన్నది. యువిన్ ఆటోస్లో పార్క్ చేస్తుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఫైనాన్స్ కూడా ఫెసిలిటీ ఉంది. సీట్ కవర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. ఇది డిఎస్జి గేర్ బాక్స్ అనమాట. చాలా పవర్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి లాగ్ అయితే ఉండదు. మంచి స్పోర్ట్స్ ఇంజన్ అన్నమాట ఇది. మంచి టార్క్ జనరేట్ చేస్తుంది, మంచి పికప్ ఉంటుంది. మైలేజ్ కూడా మీకు హైవేలో ఎయిటీన్ ప్లస్ వస్తుంది, సిటీలో అయితే మీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఇందులో ఒక్కసారి మీరు మ్యూజిక్ విన్నారు అంటే ఫిదా అయిపోతారు, అంత బేస్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఏసీ కూడా చిల్డ్ కండిషన్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. దీని పెడల్స్ కూడా మంచి స్పోర్టివ్ లుక్తో అయితే ఉంటాయి. సీట్ కవర్లు వందకి వంద శాతం మంచి కండిషన్లో ఉన్నది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. టైల్ ల్యాంప్స్ కూడా ఎలాంటి డ్యామేజెస్ లేవు, మీరు చూసుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ అయితే లేవు. మనకు డిక్కీ పరంగా చూడండి ఒకసారి, నేను చూపిస్తున్నా. చాలా నీట్ అంటే నీట్గా ఉంది. ఒక్కసారి దీన్ని టెఫ్లాన్ చేపిస్తే మంచి మెరుస్తుంది. ఇది రస్టింగ్ కాదు, ఇది డస్ట్, మీరు చూసుకోవచ్చు. ఇది ఇట్లా నేలతో అంటే పోతుంది. ఏంటంటే వాషింగ్ అనేది ప్రాపర్గా చేపించలేదు, అందుకనే అది అట్లనే ఉన్నది. మీరు చూసుకోవచ్చు, ఇది డస్ట్ అన్నమాట. మీరు టెఫ్లాన్ కానీ వాషింగ్ కానీ చేస్తే అది పోతుంది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. స్టెప్ని కూడా చూడండి, బ్రాండ్ న్యూ కండిషన్లో స్టెప్ని కూడా ఉంది. టూల్ కిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లోని హంటర్ రోడ్లో అయితే యూఎన్ ఆటోస్లో అయితే పార్క్ పార్క్ చేసి ఉంది. మన డీ కన్వెన్షన్ ఆపోజిట్ ఉంటుంది, టెంపుల్ ట్రీ విల్లాస్ వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. మీకు లొకేషన్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. ప్రైస్ చూసుకున్నట్లయితే మనం దీనికి నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తాను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వచ్చి మాట్లాడితే చాలా వరకు తగ్గుతుంది. ఇంకా సీట్ కవర్లు కూడా మీరు చూడండి, మీరు ఫ్లోరింగ్లో బండితో వచ్చిన కవర్ కూడా తీయలేదు, అట్లా మెయింటైన్ చేసారు.
ఈ వెహికల్ కేవలం తెలంగాణ మిత్రుల మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే పనిచేయదు. రోడ్ ట్యాక్స్ ఎక్స్ట్రా పడుతుంది. Telangana registered vehicle. So model చూసుకున్నట్లయితే Volkswagen Polo G T T S I auto transmission, రెండు వేల పద్నాలుగు ఎండింగ్ మోడల్, పదిహేనులో అయితే రిజిస్ట్రేషన్ అయ్యింది. Paper validity two thousand thirty వరకు అయితే ఉంది మీకు. సో వెహికల్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి వెంటనే గ్రాబ్ చేసుకుని, అట్లనే వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. Thank you for watching.